Praise the lord. ప్రభు నామంలో మీ అందరికీ కూడా నా యొక్క శుభములు తెలియజేస్తున్నాను. ఈరోజు మన యొక్క వాక్య అంశము ఏంటంటే శ్రేష్టమైనది, శ్రేష్టమైనది. వాక్య అంశం చూసినట్లయితే సామెతలు 16వ అధ్యాయము 32వ వచనం ఒకసారి చూద్దాము. పరాక్రమశాలి కంటే దీర్ఘశాంతం గలవాడు శ్రేష్ఠుడు, పట్టణంలో పట్టుకొని వానికంటే తన మనస్సును స్వాధీనపరుచుకునివాడు శ్రేష్ఠుడు అని వాక్యమైనటువంటి దేవుడు వాక్యం ద్వారా మనందరితో మాట్లాడుతున్నాడు. సామెతలు 16వ అధ్యాయము 32వ వచనము ద్వారా పరాక్రమశాలి కంటే దీర్ఘశాంతము కలవాడు శ్రేష్ఠుడు అని దేవుని యొక్క వాక్యము మనకి బోధిస్తుంది. అదేవిధంగా పట్టణమును పట్టుకుని వాని కంటే తన మనస్సును స్వాధీనపరుచుకునివాడు శ్రేష్ఠుడు అని వాక్యము మనకి వివరిస్తుంది. పరాక్రమశాలి కంటే దీర్ఘశాంతము కలవాడు శ్రేష్ఠుడు, పట్టణంను పట్టుకునే వాని కంటే మనస్సును స్వాధీన పరుచుకునివాడు శ్రేష్ఠుడు అని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. దేవుని లేనటువంటి యొక్క హృదయంలో, దేవుడు లేని అటువంటి హృదయంలో దేవుని యొక్క జ్ఞానము కానీ పరిశుద్ధాత్మ కానీ ఉండదు అని వాక్యము సెలవిస్తుంది. దేవుడు లేనటువంటి హృదయంలో ఆత్మ జ్ఞానమును, దేవుని యొక్క ఆత్మ జ్ఞానము కానీ పరిశుద్ధాత్ముడు కానీ ఉండడు అనే వాక్యము మనకి సెలవిస్తుంది. అదేవిధంగా పరిశుద్ధాత్మ లేని చోట మనకు దీనత్వము కానీ దీర్ఘశాంతము కానీ ఉండదు. పరిశుద్ధాత్మ లేని చోట దీనత్వము కానీ దీర్ఘశాంతము కానీ ఉండదు అని వాక్యము మనకి వివరిస్తుంది. వారి యొక్క హృదయంలో వాక్యం అనేది ఉండదు. ఎవరైతే దీనత్వము అదేవిధంగా దీర్ఘశాంతము లేనటువంటి వారు ఉంటారో వారి యొక్క హృదయంలో దేవుని యొక్క వాక్యము ఉండదు అని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. సామెతలు 29వ అధ్యాయము 18వ వచనం చూసినట్లయితే, దేవోక్తి లేని ఎడల జనులు కట్టులేక తిరుగుదురు, ధర్మశాస్త్రం అనుసరించువాడు ధన్యుడు అని దేవుని యొక్క వాక్యము మనకి బోధిస్తుంది. వాక్యమైనటువంటి దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. దేవుని యందు భయభక్తులు లేని చోట జనులు కట్టు లేకుండా తిరుగుతారని వాక్యము వివరిస్తుంది. ధర్మశాస్త్రంను అనుసరించు వారందరూ కూడా ధన్యులు అని దేవుని యొక్క వాక్యము మనకి ఇక్కడ వివరిస్తుంది. దీర్ఘశాంతము లేక తన యొక్క మనస్సును స్వాధీనంలో ఉంచుకొనలేకపోవటం వలన నష్టపోయినటువంటి వ్యక్తిని మనము బైబిల్ గ్రంథంలో ఇక్కడ చూద్దాము. దీర్ఘశాంతము లేక తన యొక్క మనస్సును స్వాధీనపరుచుకోలేక నష్టపోయినటువంటి వ్యక్తిని మనము ఇక్కడ బైబిల్ గ్రంథంలో ఒకసారి చూద్దాము. సంసోన్ని చూసినట్లయితే సంసోను దేవుణ్ణి ఎరిగినటువంటి వ్యక్తి అయి ఉంటున్నాడు. సంసోను దేవుణ్ణి ఎరిగినటువంటి వ్యక్తి అయి ఉంటున్నాడు. అదేవిధంగా శారీరకంగా కూడా అతడు బలవంతుడై ఉంటున్నాడు. శారీరకంగా కూడా బలవంతుడై ఉంటున్నాడు. కానీ సంసోను దేవుణ్ణి ఎరిగినటువంటి వ్యక్తి, అదేవిధంగా బలవంతుడైనటువంటి వాడు. కానీ తల్లిదండ్రుల యొక్క మాట వినకుండా, తల్లిదండ్రుల యొక్క మాట వినకుండా, వారి యొక్క హెచ్చరికను అక్కడ గమనించకుండా, దేవుని యొక్క చిత్తాన్ని మరిచి, దేవుని యొక్క చిత్తాన్ని మరిచి అన్యులైనటువంటి ఫిలిష్తీయుల స్త్రీని మోహించి, అన్యులైనటువంటి ఫిలిష్తీయుల స్త్రీని మోహించి తన యొక్క జీవితాన్ని నాశనం చేసుకున్నట్టుగా మనము బైబిల్ గ్రంథంలో చూడొచ్చు. సంసోను దేవుని యందు భయము కలిగినటువంటి వ్యక్తి, దేవుణ్ణి ఎరిగినటువంటి వ్యక్తి, బలవంతుడై ఉంటున్నాడు. కానీ తల్లిదండ్రుల యొక్క మాట కానీ తన యొక్క మనస్సును కానీ ఆధీనంలో ఉంచుకోలేకుండా అన్యులైనటువంటి ఫిలిష్తీయుల స్త్రీని మోహించి తన యొక్క జీవితాన్ని నాశనం చేసుకున్నట్టుగా మనము బైబిల్ గ్రంథంలో చూస్తున్నాము. దేవుని మాట వినకుండా, దేవుని యొక్క మాట వినకుండా తన మనస్సు చెప్పినటువంటి మాటనే వినడము ద్వారా, దేవుడు చెప్పిన మాట వినకుండా తన మనస్సు చెప్పినటువంటి మాట వినడము ద్వారా, శరీరాశ అదేవిధంగా దురాశ ద్వారా, శరీరాశ మరియు దురాశ ద్వారా తన యొక్క శరీరాశను దురాశను నెరవేర్చుకోవడము ద్వారా తాను నష్టపోయినట్టుగా ఇక్కడ చూస్తున్నాము. సంసోను తన యొక్క ప్రాణాన్ని కోల్పోయినట్టుగా మనము బైబిల్ గ్రంథంలో చూస్తున్నాము. దేవుణ్ణి ఎరిగినటువంటి వ్యక్తి బలవంతుడే, కానీ తన యొక్క మనస్సును ఆధీనంలో ఉంచుకోలేకుండా అన్య స్త్రీలైనటువంటి ఫిలిష్తీయుల స్త్రీని మోహించి తను నష్టపోయాడు. అదేవిధంగా శరీరాశ ద్వారా, దురాశ ద్వారా అదే మనసును ఆధీనం చేసుకోలేనటువంటి స్థితిలో తాను సమస్తమును కోల్పోయినట్టుగా మనము చూస్తున్నాము. తన ప్రాణాన్ని కూడా పోగొట్టుకున్నట్టుగా మనము చూస్తున్నాము. పరిశుద్ధ గ్రంథము ఈ విధంగా మనకు చెప్తుంది. సామెతలు 28వ అధ్యాయము 26వ వచనంలో, తన మనసును నమ్ముకొనువాడు బుద్ధిహీనుడు, జ్ఞానంగా ప్రవర్తించువాడు తప్పించుకొనును అని వాక్యము సెలవిస్తుంది. తన మనసును నమ్ముకొను వాడు బుద్ధిహీనుడు అని వాక్యము సెలవిస్తుంది. తన మనసును నమ్ముకుని వాడు బుద్ధిహీనుడని వాక్యము సెలవిస్తుంది. జ్ఞానంగా ప్రవర్తించువాడు తప్పించుకొనును అని వాక్యము సెలవిస్తుంది. కనుక మనము బుద్ధిహీనుల వలె కాకుండా జ్ఞానము కలిగి ఈ లోకంలో జీవించేటువంటి వారమై ఉండాలి. అదేవిధంగా సామెతలు 25వ అధ్యాయం 28వ వచనం కూడా చూసినట్లయితే, ప్రాకారం లేక పాడైపోయిన పురము ఎంతో తన మనస్సును అణుచుకోలేని వాడు కూడా అంతే అని వాక్యము సెలవిస్తుంది.
ప్రాకారము లేక పాడైనటువంటి పురము ఎంతో, ప్రాకారము లేకుండా పాడైనటువంటి పురము ఎంతో, తన యొక్క మనసును అణుచుకోలేనటువంటి వాడు కూడా అంతే అని దేవుని యొక్క వాక్యము మనకి ఇక్కడ వివరిస్తుంది. తన మనసును అణుచుకోలేనటువంటి వాడు దేవుని యొక్క వాక్యానికి కూడా లోబడినటువంటి వ్యక్తి అయి ఉంటున్నట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. తన మనసును అణుచుకొని దేవుని యొక్క వాక్యానికి లోబడి జీవించాలి అని దేవుని యొక్క వాక్యము మనకి ఇక్కడ సెలవిస్తుంది. తన మనసును అణుచుకొని దేవుని యొక్క వాక్యానికి లోబడి జీవించాలని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. మనం చూసినట్లయితే పరాక్రమశాలి కంటే దీర్ఘశాంతము కలిగిన వాడు శ్రేష్ఠుడు అని వాక్యము సెలవిస్తుంది. పట్టణమును పట్టుకునే వానికంటే మనసును స్వాధీనంలో ఉంచుకొని వాడు శ్రేష్ఠుడు అంటున్నాడు దేవుడు. ఎవరు శ్రేష్ఠుడు అంటే దీర్ఘశాంతము కలిగినటువంటి వారు శ్రేష్ఠులై ఉంటున్నారు. తమ మనస్సును ఆధీనంలో ఉంచుకున్నటువంటి వారు శ్రేష్ఠులని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. తన మనస్సును ఆధీనంలో ఉంచుకునలేక శరీరాశ ద్వారా, దురాశ ద్వారా ప్రాణాన్ని కోల్పోయినటువంటి సంసోను మనము చూస్తున్నాము. తల్లిదండ్రుల మాట ఎరగకుండా ఫిలిష్తీయుల స్త్రీని మోహించినందువలన తన ప్రాణాన్ని కోల్పోయినట్టుగా మనము ఇక్కడ చూస్తున్నాము. దేవుణ్ణి ఎరిగినటువంటి వాడే అంటున్నాడు సంసోను, బలవంతుడై ఉంటున్నాడు. కానీ బలహీనత వలన, తన మనస్సును ఆధీనంలో ఉంచుకొనలేకపోవడము వలన, శరీరేచ్ఛ వలన, దురాశ వలన తాను నష్టపోయినట్టుగా మనము చూస్తున్నాము. కనుక మన మనస్సును మనము ఆధీనంలో ఉంచుకోవాలి, దీర్ఘశాంతము కలిగి ఉండాలి. ఎవరు దీర్ఘశాంతము కలిగి ఉంటారు అంటే, ఎవరు తన మనసును ఆధీనంలో ఉంచుకుంటారు అంటే దేవుని యొక్క ఆత్మ జ్ఞానము కలిగినటువంటి వారు, పరిశుద్ధాత్మతో నింపబడినటువంటి వారు దీర్ఘశాంతము కలవారిగా ఉంటారు. తమ మనస్సును ఆధీనంలో ఉంచుకుంటారు. తమ మనసును నమ్ముకున్నవాడు బుద్ధిహీనుడని వాక్యము సెలవిస్తుంది. అదేవిధంగా జ్ఞానంగా ప్రవర్తించువాడు తప్పించుకునని వాక్యము సెలవిస్తుంది. ప్రాకారం లేక పాడైపోయినటువంటి పురము ఎలాంటిదో ఆ యొక్క మనసును కూడా అణుచుకోలేనటువంటి వాడు అట్టివాడే అని వాక్యము సెలవిస్తుంది. అదేవిధంగా తీతుకు రాసినటువంటి పత్రిక 2వ అధ్యాయము 12, 13 వచనాలు కూడా మనము చూసినట్లయితే, మనము భక్తిహీనతను, ఇహలోక సంబంధమైన దురాశలను విసర్జించి శుభప్రదమైన నిరీక్షణ నిమిత్తము అంటున్నాడు వాక్యము ద్వారా. మనము భక్తిహీనతను, అదేవిధంగా ఇహలోక సంబంధమైన దురాశను విసర్జించి శుభప్రదమైన నిరీక్షణ నిమిత్తము, అనగా మహాదేవుడును మన రక్షకుడైన యేసుక్రీస్తు మహిమ యొక్క ప్రత్యక్షత కొరకు ఎదురు చూచుచు ఈ లోకంలో స్వస్థ బుద్ధి నీతితోనూ భక్తితోనూ బ్రతుకుచుండవలనని మనకు బోధించుచున్నదని వాక్యమైనటువంటి దేవుడు వాక్యం ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. ఇహలోక సంబంధమైనటువంటి దురాశను విసర్జించి శుభప్రదమైనటువంటి నిరీక్షణ నిమిత్తము మహాదేవుడైనటువంటి మన రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు యొక్క ప్రత్యక్షత కొరకు ఎదురు చూచుచు స్వస్థ బుద్ధి కలవారమై, నీతి గలవారమై, భక్తి కలవారమై బ్రతుకుచు ఉండాలి అని మనకు వాక్యము బోధిస్తుంది. కనుక ఆ విధంగా ఉండుటకు దేవుడు మనందరినీ కూడా ఆశీర్వదించును గాక. దీర్ఘశాంతము కలిగి తన మనసును ఆధీనంలో ఉంచుకున్నటువంటి వారముగా మనందరం కూడా ఉండినట్లుగా దేవుడు మనందరినీ కూడా దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.